ఏది పదకొండు వేల నాలుగు వందల కోట్ల ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో అమలు చేసే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం వేగవంతం చేసింది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. వేల నాలుగు వందల కోట్లని వినియోగించాలి అనేటువంటి విషయం మీద కేంద్ర మంత్రి కుమారస్వామి గారు, కార్యదర్శిగా ఉన్నటువంటి సందీప్ పాండ్రిక్ గారు ఈ నదులు విడిచి విడుదల చేయాలనేటువంటి దాని మీద ఒక చేయడం జరిగింది. సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అవసరాలను గుర్తించి నాలుగు వందల నలభై కోట్లు ఏ రకంగా ఏ సమయంలో విడుదల చేయాలి, బకాయిల రూపేణా ఎంత చెల్లించాలనేటువంటి విషయాల మీద కొంత ఆలోచన చేయడం జరిగింది. సప్లై రా మెటీరియల్ సప్లై చేసినటువంటి సరఫరాదారులకు ఉన్నటువంటి బకాయిలు ఏ విధంగా చెల్లించాలి, ఎంత మేరకు చెల్లించాలి అనేటువంటి విషయాల మీద ఆలోచన చేయడం జరిగింది. అప్పటి వరకు ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రమే పనిచేస్తున్నటువంటి సందర్భంలో బ్లాస్ట్ ఫర్నేస్ నుండి ఉత్పత్తి జరుగుతూ ఉన్నది. గతంలో మేము ప్యాకేజీ ప్రకటించాక ఇవాళ రెండవ బిఎఫ్ కూడా, రెండవ బ్లాస్ట్ ఫర్నేస్ కూడా పూర్తి వినియోగంలోకి వచ్చి ఇవాళ రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు కూడా పూర్తిగా పనిచేస్తున్నాయి. రాబోయేటువంటి మూడో బిఎఫ్ను కూడా వినియోగంలోకి తేవడం ద్వారా ఉత్పత్తి సామర్థ్యాన్ని పూర్తి సామర్థ్యం సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ టన్నులకు తీసుకురావడం ద్వారా స్టీల్ ప్లాంట్ని తీసుకురావాలనేటువంటి ఆలోచన మేము చేయడం జరిగింది. అందుకుమించి వీఆర్ఎస్కి సంబంధించి స్కీమ్ ఏదైతే ఉందో కూడా అమలు చేసేటువంటి దిశగా మేము చర్యలు చేపట్టడం జరిగింది. సంతృప్తిగా ఉన్నారు. కార్మికుల హక్కుల కోసం మాట్లాడడం, పోరాడడం అనేది సహజం. నాలుగు కోట్లు ప్యాకేజ్ ఇస్తే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఇది అనవసరపు ప్యాకేజీ, కేంద్రం సవతి తల్లి ప్రేమ చూపెడుతూ ఉంది, ఈ ప్యాకేజీ వల్ల స్టీల్ ప్లాంట్కి ఎటువంటి ఉపయోగం లేదు అనేటువంటి మాటలు వచ్చాయి. తీసుకురావద్దు. ఎట్టి
పట్టణానికి కోసం ఆలోచన చేస్తే అది కోడేరు మీదుగా ఇటు మీద మేము పాక సత్యనారాయణ గారు, మేము మేమంతా కూడా ఆ రోజు వర్మ గారు కూడా ఉన్నారు. వారు విజయవాడ వెళ్ళి దాన్ని మార్పు చేయాలి అని చెప్పి అడగడం జరిగింది.
విజయవాడ విజయవాడ.
కోర్టులో కూడా వేయటం జరిగింది. కోర్టు కూడా తీర్పు మన ఎంపీ గారు వచ్చిన తర్వాత ఆలోచన చేసి ఇటు తాడే ఇటు సింగువృక్షం మీదుగా ఇటు వెళ్తే బాగుంటుందని చెప్పి ఆలోచన చేసాం. ఓవర్ బ్రిడ్జీలు కట్టుకోకుండా సేవ్ అవుతుంది అని చెప్పి ఆలోచన చేసి చేసినప్పుడు దానికి మన నాయకులు వర్మ గారు కేంద్రం నుంచి దానికి సానుకూలంగా స్పందించి మీ కేంద్రంతో మాట్లాడి అది సపోర్ట్ చేస్తానని చెప్పి మన ఎంపీ గారు తెలియజేయడం జరిగింది. ఎంపీ గారు చెప్పిన తర్వాత ఆల్రెడీ ఆయనే దగ్గరుండి సర్వే చేయించి ఇప్పుడు బైపాస్ ఆ పక్క తీసుకువెళ్ళటానికి అవకాశం ఏర్పడింది. మనతో వాటికి బైపాస్ మొదటి నుంచి బైపాస్ లేకపోవటం మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. లోసర్ నుంచి తాడేపల్లిగూడెం రోడ్డుకి కనెక్టివిటీ అవుతుంది. దీనివల్ల ఇటు తాడేపల్లిగూడెం వెళ్ళేవాళ్ళు కానీ, ఇటు హైవే మచిలీపట్నం వెళ్ళేవాళ్ళు కానీ ఫెసిలిటీ ఏర్పడుతుంది. ఇది అందరికీ అనుకూలంగా ఉంటుందని చెప్పి మేము ఆశించాం. దాంట్లో ఎవరు ఏమీ సందేహపడవలసిన పని లేదు. అది మార్కెట్ రావచ్చు, గొలవాల్తిప్ప రోడ్లో రావచ్చు, దిస్మర్ రోడ్లో రావచ్చు. అది కలెక్టరేట్ అనేది భీమవరం నియోజకవర్గంలోనే ఉంటుంది. దాంట్లో ఎవరు కూడా సందేహపడవలసిన అవసరం లేదు. రేపు అసెంబ్లీలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కలిసి టెండర్ పిలిపిస్తాను. టెండర్ పిలిచి మూడు బ్రిడ్జికి అప్రోచ్ రోడ్లు మార్చిలో టెండర్లు పిలిచి ఆలోచన చేయడం జరుగుతుంది. సో రీసైక్లింగ్ చేసి చెత్త నుంచి సంపద సృష్టించాలనే ఆలోచనతోటి ఆలోచన చేస్తున్నాం. త్వరలో దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటాం.